Hi hello welcome to trending Bhavani sarees అండి. ఈ రోజు అయితే Alia Bhatt సారీస్ తీసుకొచ్చేసాం. ప్యూర్ జార్జెట్ అండి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ ఏంటంటే ఇవే కదండి. ఈ సారీస్ ఎక్కడ చూసినా మనం రీల్స్లో చూసినా షార్ట్లో చూసినా కేవలం ఈ సారీస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దీంట్లో అయితే మనకు వచ్చి 5 కలర్స్ అయితే వచ్చినాయండి. నేను 5 కలర్స్ కూడా నేను ఓపెన్ చేసి చూపించను, ఎందుకంటే ఓన్లీ వన్ సారీ మాత్రమే చూపిస్తున్నాను, కేవలం మీకు క్లారిటీ కోసం. ఈ సారీలో అయితే 4 కలర్స్ వచ్చినాయండి. మొత్తం అన్ని సారీస్లో కూడా 4 కలర్స్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నేను ఇందాక చూపించింది అయితే శారీ మాట. బ్లౌజ్ వచ్చేసి ఒకే కలర్ సింగిల్ కలర్ అయితే వచ్చేసింది. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మర్చిపోకండి. అలాగే వీడియో స్కిప్ చేయకండి. మా వీడియోని మీరు చూసి ఇంకా లైక్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ మీకు రావాలన్నా మంచి మంచి శారీస్ మీరు తీసుకోవాలన్నా మా వీడియో మీరు లాస్ట్ వరకు చూసి ఇంకా షేర్ చేస్తే లైక్ చేస్తేనే మీకు మంచి శారీస్ మీ దగ్గర వరకు వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 4 కలర్ కాంబినేషన్స్ కదా. స్మూత్ మాట, స్మూత్ ఆర్గంజా. కేవలం కాస్ట్ అయితే వచ్చేసి జార్జెట్ కాస్ట్ అయితే వచ్చేసి 550 మాత్రమే. చాలా తక్కువ కాస్ట్ అయింది, ఎందుకంటే శారీ చూసి మీరు 550 అంటే నమ్మరు, ఎందుకంటే శారీస్ చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి, చాలా సింపుల్గా కూడా మనం క్యారీ చేయొచ్చండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.